హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త చెప్పింది పిఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి డేట్ ఫిక్స్ చేసింది ఈ డబ్బులను ఏ తేదీని విడుదల చేస్తున్నారో ఏంటి అలాగే రైతులందరూ ఈ విధంగా సింపుల్గా ఈ పని చేసుకునేలాగా ప్రభుత్వం కొత్త అప్డేట్ తీసుకువచ్చింది సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ చూడండి వీడిని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే పెద్దొక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీ నస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సో ఏమాత్రం లేట్ చేయకుండా వీటిలోకి వెళ్ళిపోద్దాం సో రైతుల ఆదాయాన్ని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పిఎం కిసాన్ సమ్మన్ నిధి యోజన దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులకు మేలు చేస్తుంది అర్హత కలిగిన రైతులకు ఈ పథకం కింద ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయలు చొప్పున ఏడాదికి ఆరు వేల రూపాయలు డైరెక్ట్గా బ్యాంక్ ఖాతాల్లో వస్తుంది ముఖ్యంగా చిన్నంచనా రైతులకు ఇది ఎంతో ఉపశమనం కలిగిస్తుంది ఇప్పటికే ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో పంతొమ్మిదో విడత కింద తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతులకు కోట్ల రూపాయల నిధులు జమ అయ్యాయి ఇందులో రెండు పాయింట్ నలభై ఒక కోట్ల మహిళలకు ఇరవై రెండు వేల కోట్లకు పైగా డబ్బులు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా చేరాయి ఇప్పుడు రైతులంతా ఇరవై విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు తాజా సమాచారం ప్రకారం జూన్ ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ డబ్బు జమ అయ్యే అవకాశాలు కల్పిస్తున్నా ప్రభుత్వం ఇంకా అధికారిక ప్రకటన చేయలేదు డబ్బులు రావాలంటే ఈకేవిసి తప్పనిసరిగా చేసుకోవాలి ఇరవై విడతలో డబ్బులు ఖాతాల్లో పడాలంటే రైతులందరూ ముందుగా ఈకేవీసీ పూర్తి చేయవలసి ఉంటుంది దీనికి తోడు భూమి వివరాలు వెరిఫికేషన్ ఆధార్ బ్యాంక్ లింకింగ్ కూడా అవసరం ఇవన్నీ పూర్తవ్వకపోతే డబ్బులు నిలిచిపోయే అవకాశం ఉంటుంది ఈకేవీసీ ఎలా చేయాలంటే అధికారిక వెబ్సైట్ పిఎం కిసాన్ డాట్ జీవో డాట్ ఇన్కి వెళ్ళండి కిసాన్ కార్నర్ సెక్షన్లోకి వెళ్ళండి ఈకేవీసీపై క్లిక్ చేయండి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి సెర్చ్ చేయండి ఆధార్తో లింక్ అయిన మొబైల్ నంబరుకు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి మీ రిజిస్ట్రేషన్ మొబైల్ నంబర్కు కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కు వెళ్ళి కూడా ఈ ప్రక్రియ చేయవచ్చు ప్రస్తుతం అధికారిక తేదీ వెల్లడించినప్పటికీ జూన్ నెలలో ఇరవై విడత డబ్బులు జమ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది అర్హులైన రైతులు ముందుగానే తమ ఈకేవీసీ భూమి ధృవీకరణ బ్యాంక్ లింకింగ్ పనులు పూర్తి చేసుకొని డబ్బులు టైంకి అందుకునేలా చేసుకోవాలి రైతుల ఖాతాల్లోకి నేరుగా డబ్బు జమయ్యే విశ్వసనీయతతో పిఎం కిసాన్ యోజన రైతుల్లో మంచి నమ్మకం ఏర్పడింది సో ఈ విధంగా మనకు పిఎం కిసాన్ డబ్బులను జూన్ నెలలో విడుదల చేస్తారని అప్డేట్లు వస్తున్నాయి కానీ మనకు మే నెలలోనే దీనికి సంబంధించి విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి ఎందుకంటే అన్నదాత సుఖీభవ డబ్బులను సీఎం చంద్రబాబు నాయుడు గారు మే నెలలో విడుదల చేస్తామని చెప్పారు సో అందువల్ల కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వంతో కలిపి విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి అలాగే మనకు ఈకేవీసీ అనేది ఫేస్ అథెంటికేషన్ ద్వారా కూడా చేసుకునే విధంగా కొత్త విధానాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చింది సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్ మీకు ఈ వీడియోని వస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్